విద్యుత్ పేటెంట్ వారి నేతృత్వంలో పనిచేస్తున్న నేను, ఆ శాఖ మంత్రిగా పనిచేసిన షబ్బీర్ అలీ గారు, మేము రైతులకు మూడే గంటలు చాలు, రెండే గంటలు చాలు. షబ్బీర్ అలీ గారు సొంతంగా వ్యవసాయదారుడు, నేను సొంతంగా వ్యవసాయం తెలిసినోని, దుక్కి దున్నినోని, అరకగట్టినోని, నాగలు దున్నోని, గుంటక కొట్టినోని, కేటీఆర్ లాగా అమెరికాలో బాత్రూమ్లు కడిగినోని కాదు నేను. వ్యవసాయం అంటే ఏంది, రైతు కష్టం అంటే ఏంది, రైతుకు నష్టమేంది, ఈ రైతు కష్టాలను నష్టాలను పోగొట్టాలంటే ఏ విధంగా రైతులను ఆదుకోవాలని సంపూర్ణమైన అవగాహన ఉన్న రైతు బిడ్డను నేను. నేను పాస్పోర్ట్ బ్రోకర్లోడి బిడ్డను కాదు, నేను దళారి కొడుకును కాదు, నేను అమెరికాలో బాత్రూమ్లు కడిగొచ్చినోని కాదు. అమెరికాలో నేను మొన్న పోయినప్పుడు కనుక్కున్నా, ఏందా ఎప్పుడు ఇది అంటారంటే, సార్ ఇక్కడ హౌస్ కీపింగ్ అంటారు సార్ అన్నారు. ఎందుకంటే నేను ఏదో మిత్రుడి దగ్గర ఫ్లాట్లో ఉంటే తిన్న ప్లేట్లు అవి ఇవి తీయడానికి పోతే, లేదన్న హౌస్ కీపింగ్ వాళ్ళు వస్తారు, అవన్నీ క్లీన్ చేస్తారు, ఇవి బాత్రూమ్లు అని అంటే అన్న, అదే అన్న నువ్వు హైదరాబాద్లో అంటుంటావు కదా బాత్రూమ్లు కడిగేటోడు అని, దీన్ని ఇంగ్లీష్లో కొంచెం హౌస్ కీపింగ్ అంటారు. అంతకుముందు ఆయనకు చదువుకున్న చదువుకు ఉద్యోగం రాకి ఈ హౌస్ కీపింగ్లో పనిచేసేటోడు, కావాలంటే వాళ్ళని కూడా కల్పిస్తా అని చెప్పారు. నేను హౌస్ కీపింగ్లో బాత్రూమ్లు కడిగినోని కాదు, పల్లెటూరులో రైతు బిడ్డగా వ్యవసాయం చేసినోని, నాగలి దున్నోని, గుంటక కట్టినోని. ఒకవేళ అనుమానం ఉంటే కేటీఆర్ గారు వస్తే ఇద్దరం పోటీ పడి నాగలి కడదాం, దుక్కి దుందాం, గుంటక కొడదాం, వ్యవసాయం అంటే ఏందో.